ఏంటి సంతలో చిన్నపిల్లల ఆటపాటలు, చిన్నపిల్లల్ని పసిపిల్లల్ని సంతకెందుకు పట్టుకొచ్చారని అనుమానం కలుగుతుంది కదా, నాకు కూడా అట్లనే కలిగింది.
అక్కడ నెట్వర్క్ ఉండదండి.
ఫస్ట్ అయితే నేను అసలు ఆ ఆధార్ కార్డులు ఆ ఫోన్లో వర్క్ చేస్తా ఉంటే నేనేమనుకున్నానంటే ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ సిస్టమ్ ఉంది కదా, ఆధార్కు ఎనబుల్ చేసే సిస్టమ్, అంటే కొండరెడ్లు కాబట్టి ఇక్కడ సంతకు వివిధ గ్రామాల నుంచి వస్తారు. ఇక్కడ సంతలో ఒక దుకాణం ఏదైనా పెట్టారేమో ఆన్లైన్లో డబ్బులు ఇవ్వడానికి 100 రోజుల పనులు అవి, లేకపోతే పెన్షన్లు ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా అకౌంట్లో డబ్బులు తీయడానికి, అట్లాంటి సిస్టమ్ ఏదైనా నడుస్తుందేమో అనేసి నేను అనుకున్నా. కానీ ఇక్కడ అది వేరు ఉంది. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ దృశ్యాలన్నీ కూడా కొండ గుట్టల్లో కొండరెడ్లకు సంబంధించినటువంటి అంగన్వాడీ టీచర్ల పాటలు అన్నమాట ఇవన్నీ కూడా. అక్కడేమో సిగ్నల్ ఉండదు. ఇప్పుడు ఆన్లైన్ అంగన్వాడీలో కూడా ఆన్లైన్ వచ్చేసిన తర్వాత ప్రతిదీ కూడా అప్డేట్ చేయాలి. అక్కడేమో సిగ్నల్ లేకపోవడంతో ఏం చేయాలి, సంతకు రావాల్సిందే. ఇక్కడ Maredumilli సంతకు వస్తే శనివారం, ఈ శనివారం రోజు ఆ లబ్ధిదారులందరినీ కూడా సంతకు రమ్మంటారు అనమాట. అక్కడక్కడ వాళ్ళ వాళ్ళ ఆధార్ కార్డులు తీసుకొని ఆధార్ కార్డులతో పాటు వాళ్ళ పిల్లల్ని తీసుకొస్తే అక్కడ హాజరుకు సంబంధించి లేకపోతే ఫుడ్కు సంబంధించి ఆన్లైన్ వర్క్ అంతా ఈ సంతలోనే పూర్తి చేస్తారు. ఇది మన కొండరెడ్లకు సంబంధించి Maredumilli సంతలో మనకు కనపడినటువంటి దృశ్యం.
విజయమలస పంచాయతీ ఉత్తలూరు.
ఉత్తలూరు. ఓకే. ఇప్పుడు ఈ వీళ్ళంతా అంటే సంతకు వచ్చిన రోజే మీరు ఇక్కడ ఈ ఆన్లైన్ వర్క్ చేస్తారా? అక్కడ సిగ్నల్ ఉండదు కదా?
సిగ్నల్ ఉండదండి.
సిగ్నల్ ఉండదు. మీ పేరు?
ముందుకు పెట్టి ముందు.
మీ పేరండి?
ఉషాను.
ఉషా గారు. ఓకే. అక్కడ అంత ఎంతమంది పిల్లలు ఉంటారు అక్కడ మీ స్కూల్లో?
ప్రీ స్కూల్ 17 అండి. లబ్ధిదారులు మొత్తం అయితే 30 మంది దాకా ఉన్నారు.
30 మంది దాకా. ఓకే.
గర్భిణీలు, బాలింతలు, ప్రీ స్కూల్, టీచర్
అక్కడ మామూలుగా మీకు సిగ్నల్ ఉండదు,
ఉండదండి. టవర్ కట్టారు కానీ ఇంకా ఓపెన్ చేయలేదు.
టవర్ కట్టలేదు కానీ ఇంకో ఓపెన్ చేయలేదు. కాబట్టి ఇప్పుడు సంతకు వచ్చినప్పుడు మీరు వీళ్ళందరి ఆధార్ కార్డులు అవన్నీ అప్డేట్ చేస్తారు ఇక్కడ.
అవునండి. అంటే మాకు ఈ శనివారం రోజే ఆటో కూడా వస్తుందండి.
ఓకే
మధ్య రోజుల్లో వెహికల్స్ ఏం తిరగవండి. మేమే సొంతంగా కిరాయి కట్టించుకొని రావాలి.
ఓకే ఓకే
రోడ్డు కూడా బాగుండదు. దాని కారణం వల్ల వెహికల్స్ ఏం రావండి.
ఓకే. సరే సరే, ఓకే అండి, thank you. Hi friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆదివాసీ జీవన విధానానికి మీరిచ్చే సపోర్టు మాకు ఆక్సిజన్లా పనిచేస్తుంది.